అలాగే దీంట్లో భాగంగా గ్రామంలో వేరే సభ్యత్వం ఉన్న పర్సన్తో మనం మాట్లాడదాం. అలాగే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే గ్రామంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా రైతుకి చాలా నష్టం జరుగుతుందని చెప్పినా న్యాయం జరగలేదనే ఒక ఆరోపణ అయితే పెద్ద ఎత్తున కనబడుతుంది. దాంట్లో మనం ఒక సభ్యునితో మళ్ళీ మన వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి ఈశ్వర గారు, మీరు సభ్యత్వం ఉందండి కోఆపరేటివ్లో?
నమస్కారం అండి. కోఆపరేటివ్ సొసైటీలో నాకు సభ్యత్వం లేదు, మా నాన్నగారికి ఉంది.
మీ నాన్నగారు ఎప్పట్లో ఉందండి? ఎంత తీసుకున్నారు? లోను తీసుకున్నారా?
తొంభై మూడు తొంభై నాలుగు టైంలో మా నాన్నగారు ఇందులో సుమారు పదివేలు తీసుకోవడం జరిగింది. పదివేలు తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఎంతైతే బ్యాంక్ బ్యాంక్ రూల్ ప్రకారం ఎంతైతే కట్టాలో అంతా కట్టుకుంటూ వచ్చారు. కట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆయన రెండు వేల పదకొండులో మరణించడం జరిగింది.
రెండు వేల పదకొండు మనిషి.
పదకొండులో మరణించారు మా నాన్నగారు. మరణించిన తర్వాత రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మాకు ఆ లోన్ గురించి నోటీసులు ఏమి ఇవ్వలేదు. రెండు వేల పదకొండు నుంచి కాదు, రెండు వేల ఎనిమిదిలో రుణమాఫీ ఏదైతే జరిగిందో ఆ రోజు నుంచి మాకు నోటీసులు ఏమి రావట్లేదు. ఆ రోజు వరకు మా నాన్నగారు కట్టేయడం కట్టేశారు. ప్రతి సంవత్సరం ఎంత కట్టాలో అంత కట్టేస్తూ ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో రుణమాఫీ జరిగిన తర్వాత మాకు ఒక్క నోటీస్ కూడా రాలేదు. అలాగే మధ్యలో రెండు వేల పదకొండు మే మూడో తారీఖు మా నాన్నగారు చనిపోవడం జరిగింది.
అంటే మీకు నోటీస్ ఇచ్చారు కదా, నోటీసులో ఇంకా బకాయి ఉందని ఇచ్చారా లేకపోతే క్లియర్ ఇవ్వలేదు?
చనిపోయిన తర్వాత నోటీసులు ఇవ్వలేదు మాకు, ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం కడుతున్నారు కాబట్టి నోటీసులు ఇవ్వలేదు మాకు.
మరి
ప్రతి సంవత్సరం ఇంత కట్టాలని చెప్పి నోటీస్ ఇచ్చేవారు. దాని ప్రకారం మా నాన్నగారు కట్టేస్తుండేవారు.
అది క్లియర్ అయింది.
అది క్లియర్.
ఆఫ్టర్ డెత్ అయిన తర్వాత మీకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వాలి?
డెత్ అయిన తర్వాత ఏ రకమైన ఇంటిమేషన్ లేదు, బాకీ ఉందని కూడా నోటీస్ ఇవ్వలేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి వచ్చారు. నేను ఇంటి దగ్గర ఉండగానే వచ్చారు. వచ్చి ఇలాగ మీ నాన్నగారి పేరు మీద లోన్ ఉంది అని అడిగారు. సమ్ సెక్రటరీ గారు, శ్రీను గారు, మొత్తం ముగ్గురు వచ్చారు.
ఎవరు వచ్చారండి?
ముగ్గురు వస్తే, బాబు నాన్నగారు చచ్చిపోయి రెండు వేల పదకొండు, ఇప్పుడు ఏడు సంవత్సరాలు అయిపోయింది. ఏడు సంవత్సరాల్లోనే ఒక నోటీస్ కూడా రాలేదు నాకు ఆ బాకీ నిమిత్తం. నేను రెండు వేల ఎనిమిదిలో రుణమాఫీ టైంలో రుణమాఫీ అయిందనే నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ లోన్ అయితే లేదు, మరి మీరు ఎవరిదో అనుకుని నాకు ఇచ్చారో లేదా నా నా దగ్గరికి వచ్చారా, అదే ఒకసారి రికార్డ్ చెక్ చేసుకున్న తర్వాత నాకు ఇంటిమేషన్ ఇవ్వండి అని చెప్పాను. చెప్తే వెళ్ళిపోయారు. అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు ఫోన్ చేసి, కృష్ణ ఫోన్ చేసి ఆ అమౌంట్ కట్టేయాలి అబ్బాయి, చేయాలి అబ్బాయి అని అన్నాడు. ఏటి వ్యవహారం ఇలాగా ఉందని చెప్పేసి నేను రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆర్టీఐ వేయడం జరిగింది.
దేని మీద వేసారు?
రెండు వేల ఎనిమిదిలో రుణమాఫీ జరిగింది రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో.
రుణ రుణమాఫీ జరిగినప్పుడు కూడా మీకు అక్కడ ఆ బోర్డులో పెడతారు కదా, డిస్ప్లే బోర్డులో కూడా ఏ ఏ పేర్లు అయితే అనేది అది అది ఉన్నాయా మీ దగ్గర?
ఏ ఏ పేర్లు వచ్చాయి, ఏ ఏ పేర్లు రావాలో పెట్టి పెట్టి ఉంటారు, మనం వెళ్ళలేదు. అప్పుడు మనకు అప్పుడు ఎప్పుడు రెండు వేల ఎనిమిది తర్వాత మనకి కంటిన్యూ కట్టుకుంటున్నాం కదా మనం, అప్పుడు పోయి ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరు రాలేదు కదా అనే ఉద్దేశంతో ఉన్నాం. అడిగారు కాబట్టి మనకి బాధ్యత ఉంది కాబట్టి సరే లోన్ ఎంత ఉందో చూద్దాము, అసలు ఎందుకు ఎన్ని రుణమాఫీలు అయినాయి, మనది ఎందుకు రుణమాఫీ అవ్వలేదని తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఆర్టీఐ వేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేసిన టైంకి మీ సహకార సంస్థలో ఎన్ని లోన్లు ఉన్నాయి, ఏ ఏ రకమైన లోన్స్ ఉన్నాయి, అందులో రుణమాఫీ అవినవెన్ని, అవలేనివెన్ని, అవలేని వాటికి అవ్వకపోవడానికి గల కారణాలు నాకు ఆర్టీఐ ద్వారా ఇవ్వాలని చెప్పేసి వివరంగా అడిగాను. అడిగితే దానికి రిటర్ను కృష్ణే ఆ ఫర్ సెక్రటరీగా సైన్ చేసి ఈ వివరాలన్నీ మేము ఇవ్వడం కుదరదు మీకు అని చెప్పి రిటర్న్ నాకు లెటర్ పూర్వకంగా ఇచ్చేసాడు.
లెటర్ పూర్వకంగా
ఇవ్వకపోవడం ఏంటంటే ఇవి ఎవరి వ్యక్తిగత వాళ్ళది, అవన్నీ మీకు ఇవ్వడానికి రూల్స్ ఒప్పుకోవు అన్నారు. సరే, అలాంటప్పుడు నాదైనా ఇవ్వచ్చు కదా, మరి మా నాన్నగారి పేరు మీద అది వ్యక్తిగతం ఏం కాదు, అది మా వ్యక్తిగతమే కదా, అదైనా ఇవ్వచ్చు కదా అని అడిగాను. అది ఇవ్వచ్చు అంటే మేము ఇవ్వడానికి రైట్ లేవు, కావాలంటే వచ్చి రికార్డులో చూసుకో అన్నాడు. రికార్డులో మీరు ఏదైతే రాశారో అదే కనపడుతుంది, కానీ యాజ్ పర్ రూల్ ప్రకారం మా లోన్ ఎంత, ప్రతి సంవత్సరం ఎంత వడ్డీ పడుతుంది, మేము కట్టింది ఎంత, ఇంకా మిగిలింది ఎంత, రుణమాఫీ అవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి, అవి వివరంగా నాకు రాసి మీరు సైన్ చేసి స్టాంప్ వేసి ఇవ్వండి అని అడిగాను.
ఏమన్నారు సార్ దగ్గర?
ఆ రోజు నేను వెళ్ళినప్పుడైతే శ్రీని గారే ఉన్నారు, నాయుడుపల్లి నుంచి శ్రీని గారు ఉన్నారు. ఆ శ్రీని గారు మాత్రమే, శ్రీని గారు కాదు దేవుడు గారు, సారీ శ్రీని గారు కాదు దేవుడు గారు ఉన్నారు. దేవుడు గారు ఏమన్నారంటే సెక్రటరీ ఇవ్వాలి, నేను ఇవ్వడానికి కుదరదు, సెక్రటరీ వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను, అప్పుడు వద్దులే అన్నాడు. అంతే.
అంతవరకు
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ బాకీ నిమిత్తం మళ్ళీ నన్ను అడగలేదు, నేను కూడా వెళ్ళలేదు.
కనీసం మీరు అడిగిన రిపోర్టుకి కూడా మీకు రెస్పాన్స్.
నేను అడిగిన రిపోర్ట్ కూడా ఇవ్వలేదు.
సో మీరు ఫైనల్గా మరి అసలు అక్కడ జరుగు బ్రాంచ్ గురించి అసలు జానకిరాంపురంలో కోఆపరేటివ్ సొసైటీ సహకార బ్యాంక్ వల్ల రైతులకి న్యాయం జరుగుతుందని, లేదా రైతులకి సహకారం చేసే మెయింటెనెన్స్ అక్కడ జరుగుతుందా లేదా, అక్కడ బ్రాంచ్ ఉండడం వల్ల మనిషికి అదే రైతులకి కరెక్టా కాదా, ఏంటి మీ ఉద్దేశం ఏంటి మీ?
ఫైనల్గా ఈ రెండు మూడు సంవత్సరాలు జరిగిన ఈ వ్యవహారాలన్నీ నేను నేను దృష్టి పెట్టి తెలుసుకోగా తెలిసిన విషయం ఏంటంటే, ఆ సంస్థ వల్ల ఆ సంస్థలో పనిచేసే వాళ్ళు, ఆ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఏటీఎం లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పించి ఏ ఒక్క రైతుకి ఉపయోగం లేదని నేను అంటున్నాను. ఉపయోగం లేదంటే ఏ రైతుకి లేదని అనుకోవడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు రన్ చేస్తున్నామని చూపించుకోవడానికి వాళ్ళ తాలూకులో అవని, లేదంటే నిజంగా లబ్ధిదారులు అవని ఎంతో కొంత రుణాలు ఇవ్వడం అయితే జరిగింది.
కొంతమందికి వాళ్ళకు అనుకున్న రుణాలు.
వాళ్ళకు అనుకున్న వాళ్ళకి రుణాలు అయితే ఇవ్వడం జరిగింది, అవి మళ్ళీ రిటర్న్ కట్టించుకోవడం చేయడం జరుగుతుంది. కానీ ఎక్కువ మొత్తంలో అన్యాయమే జరిగింది. అలాగే వీళ్ళు ఫిఫ్టీ వన్ యాక్ట్ అన్న ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ వేయించానన్నారు, ఎంక్వైరీ ఎంక్వైరీ వేశారు, ఎంక్వైరీ వేసిన తర్వాత ఆగింది. ఎందుకు ఆగింది అనేది వేసిన వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేశానన్నా, ఎంక్వైరీ చేసినప్పుడు ఆ ఎంక్వైరీ ఆగింది, ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది?
ఎందుకు రీజన్ మీకు కంపల్సరీ
ఎంక్వైరీ జరిగితే ఎంక్వైరీలో తేలిందని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వాలి. ఎంక్వైరీ ఆగింది, ఏ రీజన్తో ఆగింది ఎంక్వైరీ? అది మనకైనా ఇవ్వాలి. లేదు నేనున్నాను ఒక అధికారికైనా, నా కింద నా కింద అధికారికి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వయ్యా అని అడిగాను. ఆ రిపోర్ట్ రాలేదు. ఆ రిపోర్ట్ రాలేదని నేను అడగాలి కదా, నా బాధ్యత ఉంది కదా.
అవును
నేను ఒక పని అప్పు చెప్పాను నా కింద నా కింద ఉద్యోగికి, ఆ ఉద్యోగిని అడగాలి కదా నేను.
అవును
అడిగి ఆయన ఏదైతే చెప్పాడో అది నేను ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ కంప్లైంట్కి ఇచ్చే బాధ్యత మీకు ఉంది కదా.
ఉంటుంది కంపల్సరీ రూల్స్ అదే కదా.
అది చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? ఆ విషయాలు పూర్తిగా నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అవసరమైతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తాను మళ్ళీని. ఎమ్మెల్యే గారు కూడా స్పందించిన ఎడల ఈ ఈ దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి అందరికీ తీసుకెళ్ళి మొత్తం ఆ వ్యవస్థని ప్రక్షాళన చేసి ఏవైతే బినామీ లోన్స్ ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తొలగించి, ఏవైతే లోన్స్ ఉన్నాయో వాళ్ళ యాక్ట్ ప్రకారం ఎవరి ఎవరి అయితే రికవరీ చేయడానికి అవకాశాలు ఉన్నాయో అవి మాత్రమే రికవరీ చేసే పవర్స్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అవి చేసే చేయడానికి వాళ్ళకి అవకాశం ఇస్తూ బినామీలు అనేవి మరి ఏమీ లేకుండా చేయాలనే ఉద్దేశంతో అది ఎంతవరకు వెళ్తే పని అవుతుంది అనేది తెలుసుకొని మరి ఆ స్థాయి వరకు వెళ్ళి నేను ఈ సమస్యని పరిష్కరించాలనే నిశ్చయంతో ఉన్నాను.
ఏంటి అసలు మీరు మీకు న్యాయం జరగకపోయినా ఎదుటివాడికి న్యాయం చేద్దామని అభిప్రాయంతో ఇవన్నీ చేస్తున్నారా, లేకపోతే మీకు అన్యాయం జరిగింది కాబట్టి నా ఒకరి గురించి చేస్తున్నారా?
అవును
ఒక కోఆపరేటివ్ సొసైటీని నమ్మలేని పరిస్థితికి రైతు దిగజారిపోయాడనే అభియోగం మోపుతున్నారు అనేది చెప్పండి ఫైనల్.
సార్, ఇప్పుడు నేను మీతో ఇంతవరకు చెప్పిందంతా సొసైటీ పరిస్థితులు అన్నీ అవగాహన చేసుకుని మాట్లాడింది వాస్తవం. ఇక్కడ విషయం ఏంటంటే ఎంతమంది రైతులకి ఎన్ని విషయాలు తెలుసు, ఎందుకంటే మా పనే మాకు సరిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా కార్యదర్శి ఈవేళ సంఘం పరిస్థితి పునర్నిర్మాణం జరిపించాలంటే సంఘాన్ని మొత్తం సంఘంలో ఉన్న కుళ్ళిని కడిగేయాలి సార్. పునర్నిర్మాణం జరిపించాలని నేను ఎప్పుడూ కలెక్టర్ గారిని అదే అడిగాను, పునర్నిర్మాణం జరగాలి. ఈవేళ సంఘంలో దీని వ్యాపారంలో రెండు కోట్ల రూపాయలు ప్రస్తుత నష్టం, కానీ చట్ట ప్రకారంగా వరుసను మూడు సంవత్సరాలు నష్టం వస్తే దాన్ని డిజాల్వ్ చేయొచ్చు. నేను డిజాల్వ్ చేయమని అడగను. సొసైటీ ఉండాలి, సొసైటీని బ్రతికించాలి, రైతులందరినీ కాపాడాలి. ఇదే సార్ నేను అడిగేది. అయితే ఇంతవరకు మాకు తిరిగింది, మాకేం న్యాయం జరగలేదండి. మేము ఈ మూడు సంవత్సరాలు తిరిగాం, కానీ మమ్మల్ని ఒకే మాట, చిన్న మాట అన్నారు, మీరు జ మీరు ఎక్కడి ట్రిబ్యునల్ వెళ్ళిపోండి, మేమేం చేయలేము. ట్రిబ్యునల్ అనేది సామాన్యుడికి ఎంత కష్టం అండి. విజయవాడ ట్రిబ్యునల్, విజయవాడ ట్రిబ్యునల్కి నేను వెళ్ళాలి అంటే నాకు తెలియదు, ఒక లాయర్ ఉండాలి.
ఆ పదమే ఇంకా రైతులకు తెలియదు
ఆ లాయర్ ఉంటే కానీ ఆ లాయర్ ఎవరు మంచి లాయరు, ఎవరు ఏంటి, నేను ఎన్ని వేలు ఇవ్వాలి? చాలా కష్టమైన మాట అది. ఒక సొసైటీలో ఒక దిగువ ఉద్యోగి, ఒక సంఘ కార్యదర్శి ఆయన చేసిన తప్పుల్ని కాపాడుకుంటూ వచ్చి మాలాంటి వాళ్ళని మీరు రెండు వందల మంది మూడు వందల మంది అంటే ఈ సంఘంలో వీళ్ళందరినీ ఆ ట్రిబ్యునల్ అసలు ఎక్కడ ఉంటుందో మాకు తెలియదు.
ఇబ్బందులు గురి చేయడం.
విశాఖపట్నాన్ని అంత ముందు ఉండేటట్టండి ట్రిబ్యునల్, అది తీసి పట్టుకుపోయారండి విజయవాడ. అంటే ఆ ట్రిబ్యునల్కి వెళ్ళే అవసరాలు ఏమొస్తాయి మనకు. కానీ అది ఇంకొకటి అండి, దీని గురించి ట్రిబ్యునల్ ఇంకొకటి వచ్చింది. ఇప్పుడు మీకు ఇప్పుడే చెప్పాను ఏంటమ్మా, సర్చార్జ్ ముప్పై ఐదు లక్షలు డిఆర్ గారు రద్దు చేస్తారు. దాని గురించి కూడా మేము అడిగితే మీరు ఇంకా ట్రిబ్యునల్కి పొండి అన్నారు. అలాగే మొన్న ఈ యొక్క సంఘ కార్యదర్శి అదే సిఇఓ గారి మీద రెండు వేల ఇరవై నాలుగులో పదహారు లక్షలు పదహారు పదిహేను లక్షలు జీతాల కింద వాడేశారని అదొక సర్చార్జ్ ఉంది. ఈ అది కాదు కాదు మీకు చెప్తున్నానంటే మా ముందు అది మొన్న ఆడిట్ రిపోర్టు జరిగేటప్పుడు మీటింగ్కి వెళ్తేనే అనేసి అన్నారు.
అది కూడా తెలుసు.
ఇవన్నీ ఏంటంటే సంఘంలో అన్యాయం జరిగింది, తప్పులు జరిగాయి. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేశారు, చాలా సంతోషం. మేము అడిగి మామూలుగా అడుగుతుంది ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ వాళ్ళే వేస్తారు ఇన్నిసార్లు తిరిగినప్పుడు. అంటే తప్పులు చెప్తున్నాం, వాళ్ళ ఎంక్వైరీ ఆఫీసర్లు కూడా ఏమంటున్నారంటే తప్పు ఏదో ఉందండి, లోన్ని మనం లోతుగా విచారణ జరిపించాలి.
వెళ్ళాలి.
ఇంచుమించు నీకు ఐదు ఆరుగురు విచారణ అధికారులు వచ్చారు, అందరికీ మీకు చెప్పిన విషయం చెప్పాను, మాకు జరిగిన కాగితాలు అన్నీ చూపించాను. ఇక్కడ అన్యాయం ఉంది సాముతున్నాయుడు గారు, మరి అన్యాయం ఉంది సార్, మరి మీరు చెప్పాలి కదా, మీరు ఒక రిపోర్ట్ పెట్టాలి కదా. ఇంచుమించు వచ్చినప్పుడల్లా ముప్పై నలభై మందిని కూర్చోబెట్టి కూర్చోబెట్టారు. ఆయన ఏం చేశారు అంటే అయితే అనుకోకుండా ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ వేసేసారు. దానివల్ల నష్టమో లాభమో మాకు తెలియదు, కానీ మమ్మల్ని మాత్రం కోర్టుకు పోమన్నారు. మాకేం న్యాయం జరగలేదు అక్కడ. కోర్టుకు వెళ్ళిపోండి మీ ట్రిబ్యునల్కి, ఆ ట్రిబ్యునల్ ఆయన ఎత్తుక్కోవడానికి ఇప్పటికే వెళ్ళలేదండి.
ఫిఫ్టీ వన్ నేను చెప్పాను,
ఫిఫ్టీ వన్ ఏమైందండి, ఇలా ఇచ్చారు, జనవరి ఏడుని ఆపేశారు.
ఇవ్వడం అంటే దేని మీద ఇచ్చారు ఎవరికి?
జనవరి ఏడుని
అంటే అధికారికి చెలాయించడానికి ఇచ్చారా లేకపోతే
బినామీ రుణ లేదు సార్, మొత్తం సొసైటీలోని
బినామీ రుణాలు
సొసైటీ
అసలు బినామీ రుణాలు ఉన్నాయి, తర్వాత ఇక్కడ ఫ్రాడ్ రికార్డు డబ్బులు చేశారని అన్ని మీద క్లాజులు రాశారు, రెండు మూడు రాశారు. ఆ ఇచ్చిన దాని మీద వేశారు. వేస్తే మళ్ళీ వెంటనే జనవరి పదకొండు పన్నెండు ఆపేశారు.
ఫిఫ్టీ వన్ ఆపేశారు.
ఆపేయడం అంటే ఎందుకు రీజన్? ఎవరు
ఎవరు ఆపారు? పెద్దలే ఎవరు ఆపారు, ఏమిటి విషయం తెలియదు.
రాజకీయ ఒత్తిడితో ఆపేశారు.
మినిస్టర్ గారు అందులో చిన్న సమస్య చెప్తున్నాను, పనికి మీద సమస్య ఇది. కృష్ణ లెటర్ పెట్టాడు, ఎవరో వైసీపీ నాయకులు ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, పార్టీ లేదో బొక్క లేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు వైసీపీ వాళ్ళు అంటే మినిస్టర్ గారికి ఎమ్మెల్యే గారికి ఇచ్చారట.
మమ్మల్ని ఇబ్బంది పెడితే రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు,
అది పేపర్లో వచ్చింది ఈనాడు. ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే ఎమ్మెల్యే గారు ఏమో అచ్చెన్నాయుడు గారికి ఇచ్చారు. ఇంక మొత్తం మీద అధికారం అది అలాగ వెళ్ళిపోయింది, అది ఆగిపోయింది.
రాజకీయ ఒత్తిడితో ఆపేశారు.
అంటే అది అవన్నీ మాకు చూపించాలి కదండి, మేము అడిగిన వాళ్ళు అవన్నీ ఇచ్చారు. మేమేం చేసాం, ఇదెందుకు ఇలా ఆగిపోతుంది, ఇన్ని తప్పులు వేసారు, కలెక్టర్ ఇచ్చాడు కదా అని మళ్ళీ మొత్తం ఈ పేపర్ క్లిప్పింగ్లు ఇవన్నీ పట్టుకుని వచ్చేసి ఒకంత కవర్లో పెట్టేసి నేను కమిషనర్కి పంపించేసి, కమిషనర్ మళ్ళీ వేసేసాడు.
మళ్ళీ ఫిఫ్టీ వన్ వేశారు.
ఇక ఆశ్చర్యం ఏంటంటే ఫిఫ్టీ వన్ ఏదో మేము కాకతాళీయంగానే ప్రతిదీ అడుగుతున్నాం, తప్పులు జరిగాయని. ఆయన వేసేస్తారు చీఫ్ సెక్రటరీ వాళ్ళు వేసిస్తే మళ్ళీ మొన్నక ఈ రకంగా ఆపేసారు. ఆపేనేయండి, సొసైటీ పాడైపోద్ది కానీ ఏమవుతుంది.
మళ్ళీ ఎంక్వైరీ అయితే మళ్ళీ ఎమ్మెల్యే ఆపుతున్నారు.
సరే ఏం ఏం లేదు, అవన్నీ మనం మాట్లాడడమే కానీ తప్పులే ఇక్కడ.
ఎమ్మెల్యే మరి మినిస్టర్ ఎవరో తెలియదు, రాజకీయ
అంతే సార్, ఇక్కడ ఏమి మాకేమేమి న్యాయం జరగలేదు, ఈ సొసైటీకి న్యాయం జరగాలి, పునర్నిర్మాణం చేయాలంటే ఆ నష్టాలన్నీ పూడ్చాలి, సంఘం బాగా పరిపాలన జరగాలి, ఇదే నేను కోరుకుంటాను. రైతులు బాగోవాలి, అడిగిన రైతుకు రుణం ఇవ్వాలి, చక్కగా కట్టించుకోవాలి. నేను అదే చెప్తున్నాను, ఎవరితో అయినా సరే పిఐసి ఏమనండి, సెక్రటరీ ఏమని, బాబు ఈ సంఘాన్ని బతికించండి, పునర్నిర్మాణం చేయండి, అంతే.